పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. అక్కడ కూటమి అంతర్గత విభేదాలతో మన్యం జిల్లా పాలకొండ అసెంబ్లీ నియోజకవర్గం ప్రస్తుతం కూటమి అంతర్గత విభేదాలతో రాజకీయంగా కాస్త ఉత్కంఠగా మారింది. ఇక్కడి ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ గత ఎన్నికల ముందు వరకు టీడీపీకి చెందిన నేత. కానీ అనూహ్యంగా జనసేన టికెట్ దక్కడం, ఆ పార్టీ తరఫున పోటీ చేసి విజయం సాధించడం స్థానిక రాజకీయాల్లో పెద్ద సంచలనం సృష్టించింది. ముఖ్యంగా వైసీపీకి కంచుకోటగా ఉన్న పాలకొండలో ఆయన గెలవడం మరింత విశేషం. అయితే ఇప్పుడు ఆయనకు టీడీపీ శ్రేణుల నుంచి ప్రతిఘటన ఎదురవుతుంది. ఇక్కడ టీడీపీ సీనియర్ నేతలు డామినేట్ చేస్తున్నారనే ఆరోపణలు జయకృష్ణ తరచూ చేస్తున్నారు. తమ సహకారంతోనే గెలిచాడు అనే భావనతో టీడీపీ స్థానిక నేతలు ప్రవర్తిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఆధిపత్య రాజకీయాలకు దిశగా వెళ్తూ నిమ్మకను ఒత్తిడికి గురి చేస్తుంది. స్థానిక టీడీపీ నేతల్లో ఒకరు తనను సంప్రదించకుండానే ప్రజా సమస్యలు, సంక్షేమ పథకాల పంపిణీ వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని జయకృష్ణ ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా పెన్షన్ల ఎంపిక, లబ్ధిదారుల నిర్ణయం వంటి అంశాల్లో తాను పూర్తిగా సైడైపోతున్నారని ఆవేదన ఆయనలో ఉంది. జనసేన శ్రేణుల్లో కూడా అసంతృప్తి ఉంది. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మా సమస్యలు పట్టించుకోవడం లేదని ఒక వర్గం విమర్శిస్తుండగా, మరికొందరు తన హక్కులే సాధించలేకపోతున్నాడు, ఆయన అసలు ఎమ్మెల్యేగా ఎంతవరకు ఉన్నారో మాకేం తెలియడం లేదు అంటూ అంటున్నారు. ఇటీవల జయకృష్ణ స్వయంగా తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేగా ఉన్న పాలకొండలో ఏం చేయలేకపోతున్నా అంటూ బహిరంగంగా చెప్పడం పెద్ద చర్చనీయాంశమైంది. స్థానిక టీడీపీ నేతలు ఆధిపత్య ధోరణితో వ్యవహరించడం వల్లే ఈ ఇబ్బందులు వస్తున్నాయంటూ ఆయన ఆరోపించినా వారంతా సీనియర్లు కావడంతో తానేమీ చేయలేకపోతున్నానని పేర్కొన్నారు. ముఖ్యంగా టీడీపీ ఇన్ఛార్జ్ పడాల భూదేవి వ్యవహారంపై ఆయన ఒకింత అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఫలితంగా ప్రభుత్వం చేపడుతున్న సుపరిపాలనలో తొలి అడుగు వంటి కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిగిపోతున్నప్పటికీ స్థానికంగా విభేదాలు బహిర్గతమవుతున్నాయి. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే పాలకొండలో కూటమి మధ్య విభేదాలు మరింత పెరిగే అవకాశం ఉంది. ఇక వైసీపీ మాత్రం ఈ పరిస్థితిని తనకు అనుకూలంగా మలుచుకోవడానికి ప్రయత్నిస్తుంది. మాజీ ఎమ్మెల్యే ప్రజల మధ్య తిరుగుతూ అనవసరంగా జయకృష్ణను గెలిపించారని ప్రచారం చేస్తున్నారు. దీంతో ఒకవైపు టీడీపీ అంతర్గత విభేదాలు, మరోవైపు వైసీపీ దాడులు, రెండింటి మధ్య జనసేన ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ ఇరుక్కుపోతున్న స్థితి నెలకొంది. ఇది భవిష్యత్తులో ఎలా మలుపులు తీసుకుంటుందన్నది ఇప్పుడు రాజకీయంగా పెద్ద ప్రశ్నగా మారింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.